Very good. ఇప్పుడు మీరు డ్రాయింగ్ వేస్తున్నారు. ఏం వేస్తున్నారు? ఏం వేస్తున్నారు? డ్రాయింగ్. డ్రాయింగ్ అంటే బొమ్మలు గీయడం, ఓకేనా? చూడండి, మీ దగ్గర ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క గుర్తులు ఉన్నాయన్నమాట. ఒక్కొక్కరి దగ్గర యాపిల్ అని, బటర్ఫ్లై, కార్, లీఫ్ అట్లా అందరి దగ్గర ఉన్నాయి కదా. మీరేం చేయాలంటే మీ ఒక్కొక్క క్రేయాన్ తీసుకొని దాని లోపల ఆకారాన్ని రుద్దాలి. అట్లా ఎంతమంది ఎన్ని ఆకారాలు రుద్దుతారో వాళ్ళు విన్ అవుతారు. Ready, start. రుద్దండి. ఇంకా అది పట్టుకొని చేత్తో పట్టుకొని లోపల రుద్దాలి. ఫాస్ట్ ఫాస్ట్గా బాగా నిండుగా రుద్దియాలి. పెట్టు, అది అక్కడ పెట్టు. పెట్టి బాగా నీట్గా మొత్తం రుద్దాలి. మొత్తం. దేవా ఇక్కడ చూడు, మొత్తం ఇదంతా అనియాలి అని బాగా నీట్గాను, బాగా నీట్గా. ఇంకా రావాలి బాగా చక్కగా మొత్తం నిండుగా రుద్దాలి. కలర్ని కలర్ నిండుగా రుద్దాలి. అన్వికా కానీ రుద్దండి ఫాస్ట్ ఫాస్ట్, నిండుగా రుద్దాలి. విశ్వ కానివ్వు, గట్టిగా ఇలా రుద్దియాలి. ఆ మొత్తం ఇంకా రాలేదు కదా, ఎక్కడొచ్చింది? నీట్గా రుద్దాలి. ఏది నువ్వేది దేవా, ఏది ఎక్కడొచ్చింది చూడు. పిచ్చి పిచ్చిగా గీసున్నావు, అలా కాదు, మొత్తం అదంతా నిండుగా గీయాలి. అది ఉంచు, ఇది పెట్టు పెట్టు. ఇంకా నువ్వు ఎవరు బాగా గీస్తారు? ఒక దగ్గరే అనకూడదు, పేపర్ నిండా గీసేయాలి. పేపర్ నిండుగా ఎవరు ఎక్కువ బొమ్మలైతే గీస్తారో వాళ్ళు విన్ అవుతారు. కానివ్వు కానివ్వు. అన్విక పక్కకు పక్కకు పెట్టు, దాన్ని పక్కకు పెట్టు. అట్లా వేరేది గీ మళ్ళీ. అన్విక చూడు, అట్లా గీయాలి. ఆరాధ్య నువ్వు కూడా బటర్ఫ్లై బటర్ఫ్లై ఎంత బాగా గీయచ్చు, గీమ్మా చక్కగా పెట్టుకొని గట్టిగా అది రుద్దు. నువ్వేది? Very good. పక్కన ఇంకొకటి పెట్టు, రుద్దుకో, ఇంకొకటి పెట్టు. అది పేపర్ నిండు గీసేయాలి అందరూ, ఎవరు బాగా గీస్తారో పేపర్ నిండుగా. ఇలా ఇలా అనాలి, ఇలా అనాలి. పక్కన పెట్టు అన్విక, మళ్ళీ ఇంకొకటి వస్తుంది. అట్లా అట్లా పేపర్ నిండుగా వేయాలి. ఆరాధ్య నువ్వు కూడా పక్కన పెట్టు, పక్కన పెట్టాను, ఇంకొకటను ఇంకో దగ్గర గీయాలి.
నీట్గా గీయండి. మీకు ఇచ్చిన మీకు ఏమైతే ఇచ్చానో ఆ గుర్తులు పేపర్ మీద రావాలి. యాపిల్ అయితే యాపిల్ గుర్తుండాలి, కార్ అయితే కార్ గుర్తుండాలి. ఓకేనా? ఓకేనా?
Okay madam.
గీయండి గబగబా, పేపర్ నిండుగా గీయాలి. అన్విక ఎక్కువ గీసేస్తూ ఉంది, అన్విక విన్ అవుతుంది. వెరీ గుడ్, అన్వికకి క్లాప్స్ కొట్టండి. చూడండి ఆ గుర్తులన్నీ వేస్తూ ఉంది అన్విక. జస్విక కూడా అమ్మో భలే రుద్దేస్తుంది. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అందరూ, కొట్టండి క్లాప్స్ ఒకసారి. అవి ఎక్కడ పెట్టి క్లాప్స్ కొట్టాలి.